Hello friends, welcome to Elip property. Friends, మన కొండాపూర్ లొకేషన్లో ఉన్న బొటానికల్ గార్డెన్ రోడ్లో మనకు మెయిన్ 100 ఫీట్ రోడ్ కనెక్టివిటీతో 1 ఎకర్ ల్యాండ్ ఏరియాలో కన్స్ట్రక్షన్ చేసిన ఒక అపార్ట్మెంట్ కమ్యూనిటీలో మనకు ఒక fully furnished resale 3 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ టవర్ అండి. 1 ఎకర్ ల్యాండ్ ఏరియాలో మనకు G+10 floors తోటి ఈ అపార్ట్మెంట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. Single tower, main 100 feet road facing ఉంటుందండి. 2 సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉంటుంది అపార్ట్మెంట్కి వచ్చేసి. టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు 79 flats ఉంటాయండి. ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు 2 car parking స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి 1980 స్క్వేర్ ఫీట్ అండి. 1980 square feet, east facing main entrance, 3 bedroom flat అండి. ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది 100% ఏరియా కవర్ అవుతుంది. దీని సరౌండింగ్ లొకాలిటీలో మనకు gated community apartment projects and commercial buildings అనేటివి లొకేట్ అయి ఉన్నాయి. ఇది సెమీ కమర్షియల్గా లొకేట్ అయిన బిల్డింగ్ కాబట్టి ఇందులో మన కమర్షియల్గా కూడా కొన్ని ఫ్లాట్స్ అయితే రెంట్కి రన్ అవుతున్నాయండి. ప్రజెంట్ మనకు property condition, interior wood work సంబంధించిన కండిషను, ఫ్లోర్ ప్లాన్ అంతా మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. కొండాపూర్ లొకేషన్లో ఇలాంటి fully furnished resale 3 BHK flat కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది డైనింగ్ స్పేస్ దగ్గర సిట్అవుట్ బాల్కనీ స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. కిచెన్కి అటాచ్డ్ యూటిలిటీ స్పేస్ ఉందండి. అండ్ కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. ప్రజెంట్ అయితే ప్రాపర్టీ ఓనర్స్ ఇందులో స్టే చేస్తున్నారండి. ఇది పౌడర్ రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. Western option wall mounted washroom అనేది ప్రొవైడ్ చేశారు. ఈ టోటల్ మనకు 3 బెడ్రూమ్స్లో 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. మీకు ఇప్పుడు ఫస్ట్ బెడ్రూమ్ అనేది వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్రతి బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. టోటల్ ఫ్లాట్ అంతా కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ బెడ్రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాను. అండ్ ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా ఉన్న వాష్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. వాష్రూమ్ వచ్చేసి అటాచ్డ్గా వార్డ్రోబ్ సంబంధించిన కండిషన్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు. ప్రాపర్టీకి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో డీటెయిల్స్గా ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతున్నాండి. ఈ second bedroom single window provide చేశారు. వార్డ్రోబ్ సంబంధించిన కండిషన్, బెడ్ యూనిట్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. బెడ్రూమ్ సైజ్ మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ ఈ బెడ్రూమ్లో కూడా మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్కి మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతున్నాండి.
ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు, విండో ప్రొవైడ్ చేశారు. ప్రతి బెడ్రూమ్లో మనకు టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. గ్లాస్ పార్టీషన్తో మనకు షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. వాష్రూమ్ వచ్చేసి మోస్ట్లీ మనకు ఫ్లోర్ ప్లాన్ అయితే వైజ్గా చూసుకుంటే మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో కవర్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఇన్ఫర్మేషన్ ఏదైనా మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. కొండాపూర్ లొకేషన్లో మనకు 1980 స్క్వేర్ ఫీట్ అండి. 1980 square feet, east facing main entrance facing వైజ్గా చూసుకుంటే. అండ్ మనకి GHMC approved అండి. ప్రాపర్టీ పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా 2 car parking స్పేస్ కూడా ప్రొవైడ్ చేశారు. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.